ఆదిలక్ష్మి కౌశికి బాబుని ఎత్తుకొని అనాథాశ్రమంలో వదిలేస్తానని బయటికి పరుగులు పెడుతూ వస్తుంది. అత్తయ్య ఆగండి ఆగండి అంటూ కౌశికి పరుగులు పెడుతూ బయటికి వస్తుంది. అప్పుడే దాత్రి కేదార్ కారులో అక్కడికి వస్తారు. అత్తయ్య గారు బాబుని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని కేదార్ అంటే, అవును పిన్ని గారు బాబుని ఎందుకు బయటికి తీసుకువచ్చారు అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈ బాబు కౌశికి పుట్టలేదని డిఎన్ఏ రిపోర్ట్స్ అయితే వచ్చాయి కదా, మీకు ఇచ్చిన గడువు పూర్తయిపోయింది, అందుకే ఈ బాబుని ఆశ్రమంలో వదిలేయటానికి తీసుకువెళ్తున్నాను అని ఆదిలక్ష్మి అనడంతో, చూడండి ఈ బాబు కౌశికి వదిన కొడుకే అని దాత్రి చెప్తుంది. కాదని ఆవిడ వాదిస్తూ ఉంటుంది. చూడండి అత్తయ్య గారు, కౌశికి అక్క బాబు ఈ బాబు అని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. డిఎన్ఏ రిపోర్ట్స్ తీసుకొచ్చి ఇచ్చిన రాజు ఒక వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకొని డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చి ఇచ్చారు. ఈ బిడ్డ కౌశికి అక్క బిడ్డనే అని అందుకు సంబంధించిన ఆధారాలు అంటే అతను డబ్బిచ్చాడు కదా, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా రాజు ఈ డైరీలో రాసుకున్నాడు అని కేదార్ తన చేతిలో ఉన్న డైరీని చూపిస్తూ ఉంటారు. ఆధారాలు ఉన్నాయా, నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ బాబు నా బిడ్డే, మీరు ఆధారాలు తీసుకొచ్చారని కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అసలు రాజుకి డబ్బులు ఇచ్చి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చి ఇవ్వమని చెప్పింది ఎవరు, డబ్బులు ఇచ్చింది ఎవరు కేదార్, చెప్పు చెప్పు అని సుధాకర్ కౌశికి అడుగుతూ ఉంటారు. మీరే చూడండి, అది ఎవరో కాదు ఈ యువరాజే అని దాత్రి యువరాజ్ని వేలెత్తి చూపిస్తూ ఉంటుంది. కేదార్ అయితే నేరుగా డైరీని ఓపెన్ చేసి యువరాజు ఎంత డబ్బిచ్చారు పేరు మొత్తం కూడా చూపిస్తూ ఉండటంతో నిషి, వైజయంతి, యువరాజు ముగ్గురు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. కౌశికి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. మరి యువరాజ్ని ఎన్నిసార్లు చీకొట్టినా ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటాడు. మరి ఇప్పటికైనా కౌశికి ఫైనల్గా గట్టి వార్నింగ్ ఇస్తుందా, మళ్ళీ క్షమించేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.